Tiruchanoor Padmavathi అమ్మవారి వార్షిక బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో శ్రీవారి లక్ష్మీ కాసుల హారాన్ని శ్రీవారి పాదాల చెంత ఉంచి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం మాడవీధుల్లో ఊరేగించు తిరుచానూరుకు తీసుకెళ్లారు. ఇక ఈ సందర్భంగా T T D additional E O C H Venkaiah Chowdary మాట్లాడుతూ తిరుమల శ్రీవారి బ్రహ్మోత్సవాల్లోని గరుడ సేవ తరహాలోనే Tiruchanoor బ్రహ్మోత్సవాల్లో Sri Padmavathi అమ్మవారికి గజవాహన సేవ అత్యంత ప్రాముఖ్యమైందని తెలిపారు. ఇక తిరుమల ఆలయంలోని లక్ష్మీ కాసుల హారాన్ని మాడవీధుల్లో ఊరేగించి Tiruchanoor ఆలయానికి తీసుకెళ్లి Padmavathi అమ్మవారికి అలంకరించడం ఆనవాయితీగా వస్తుందని వెల్లడించారు.
నా టెలిగ్రామ్ టెలిగ్రామ్ ఏంటి పెయింట్ దారుతుంది పెయింట్.
ఓం నమో వెంకటేశాయ. ఈరోజు స్వామివారి లక్ష్మీ కాసులహారాన్ని సాంప్రదాయబద్ధంగా ఊరేగించి Tiruchanoor అమ్మవారికి సమర్పించడం జరుగుతుంది. ఇక్కడ మనకి గరుడ వాహనం ఎలా ఇంపార్టెంటో అలానే గజవాహనం కూడా చాలా ప్రసిద్ధి చెందింది Tiruchanoor అమ్మవారి బ్రహ్మోత్సవాల్లో. ఈరోజు కాసులహారాన్ని సాయంత్రం అమ్మవారి ఊరేగింపులో అలంకరించడం జరుగుతుంది. ఇది చాలా సాంప్రదాయబద్ధంగా అనేక సంవత్సరాలుగా వస్తున్న సాంప్రదాయాన్ని ఈరోజు కూడా అలానే పాటిస్తున్నాం. ఓం నమో వెంకటేశాయ.